అసలు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడే మన రాష్ట్రం బాగుంది, టీడీ ఎన్డీఏ కూటమి వచ్చాక అసలు రాష్ట్రం మొత్తం రావణ కష్ట చేశారు. గత ప్రభుత్వ పాలన అభివృద్ధి కానీ సంక్షేమం కానీ అందరికీ అందింది, ప్రభుత్వం వచ్చాక మొత్తం గాలి వదిలేశారని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. దానికి మీరు ఏ విధంగా సమాధానం చెప్తారు?
అంటే వీళ్ళు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజలు వాళ్ళకి పదకొండు స్థానాలు ఎప్పుడైతే ఇచ్చారో అప్పటి నుంచి వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కానివ్వండి, అలాగే ఆ పార్టీలో ఉన్న కొంతమంది అంటే కొన్ని చెంచాలు, కొంతమంది చెంచా ఎమ్మెల్యేలు కానివ్వండి, మంత్రులు కానివ్వండి, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు వీళ్ళందరూ కూడా అలాగే ఐదు రూపాయలకి పది రూపాయలకి అధికారం పార్టీ మీద తప్పుడు ప్రచారాలు చేసే కొంతమంది పేటీఎం బ్యాచ్ వీళ్ళందరికీ ఏమవుతుందంటే రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ఘన విజయంతో కూటమి ప్రభుత్వం ఏదైతే బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో భారీ మెజారిటీతో ఎప్పుడైతే ఆంధ్ర రాష్ట్రంలో గెలిచిందో అప్పుడు వీళ్ళకి ఏమైందంటే పిచ్చి పట్టింది. పదకొండు స్థానాలకి ప్రజలు ఎప్పుడైతే వీళ్ళ తోకలు, అంబటి రాంబాబు చెప్పాడు కదా, మీరేంటి కట్ చేసేది తోకలు, ఆల్రెడీ జనమే మాకు తోకలు కట్ చేశారని చెప్పి ఆం ఆంబోతు రాంబాబే డైరెక్ట్గా ఇండైరెక్ట్గా అన్నాడు కదా. కాబట్టి వీళ్ళు ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో కూటమి ప్రభుత్వం వీళ్ళకి పిచ్చి పట్టింది. ఈ పిచ్చి పట్టడంతో ఏమవుతుందంటే పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఏదో మన పిచ్చి కుక్క రోడ్ల మీద పిచ్చి పిచ్చికి ఎట్లా తిరుగుతుందో అలాగే వీళ్ళు కూడా పిచ్చి పట్టి రోడ్ల మీద ప్రెస్ మీట్లు పెట్టి ఏదైతే ఐదు రూపాయలు పేటీఎం బ్యాచ్ గాళ్ళు వీళ్ళందరూ కలిసి ఈ రకంగా మాట్లాడుతున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ఎమ్మెల్యేలు కానివ్వండి, మంత్రులు కానివ్వండి, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు వీళ్ళందరూ కూడా గడప గడప వస్తున్నారు. మా ఇంటికి కూడా రీసెంట్గా వచ్చారు. వచ్చినప్పుడు ఏదైతే ప్రజల సమస్యలు ఏ రకంగా ఉన్నాయి, వాళ్ళు ఏ రకంగా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా ఉంది అనే దానిపైన వాళ్ళు అడుగుతూ ఉంటే వాళ్ళు సుపరిపరిపాలన అని చెప్పి అంటా ఉన్నారు. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు సుపరిపరిపాలన ఒక కాన్సెప్ట్ తోటి ఎవరైతే నాయకులు పంపిస్తా ఉన్నారో ప్రతి గడపలో కూడా ప్రతి ఒక్కరు కూడా సుపరిపరిపాలనే అని చెప్పి అంటా ఉన్నారు. కాబట్టి వీళ్ళు ఎలాగా అభ అభివృద్ధి చేయట్లేదు, వీళ్ళు సంక్షేమం ఇవ్వట్లేదని ఎలా అంటారు వీళ్ళు? అంటే నేను ఇందాక అన్నట్టు పదకొండు స్థానాలకి వీళ్ళకి పిచ్చి పట్టింది. పిచ్చి పట్టడంతో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉన్నారనమాట.
అంటే పదకొండు స్థానాలు వచ్చి జగన్మోహన్ రెడ్డిని చూసి ఈరోజు చంద్రబాబు భయపడతా ఉన్నాడు. ప్రజలు ఎక్కడ వచ్చి మా అంటే మా ఎక్కడ జగన్ ఎక్కడ బయటకు వచ్చి మాట్లాడినా సరే ప్రజలు వస్తున్నారు, అందుకే చంద్రబాబు భయపడిపోతున్నారని చెప్పి కూడా వార్తలు వస్తుంది. అసలు ఎలా చూడొచ్చండి?
అంటే మనం ఒక ఇన్స్టాలోనో సోషల్ మీడియాలోనో ఒక వీడియో చూసాం, ఐదు వందలు కట్టపట్టుకొని డబ్బులు పంచుతూ ఉంటే మరి ఎవరైతే కూలి పనులకి వెళ్ళే వాళ్ళకి వాళ్ళకి డబ్బులు ఇచ్చి పిలిపించుకుంటూ వస్తుంటే జనం ఎందుకు రాకుండా ఉంటారు? అంటే ఇది ఎలాగంటే వీళ్ళు ఎప్పటికప్పుడు కూడా తప్పుడు ప్రచారాలు చేస్తూ, తప్పుడు వ్యవహారాలు చేస్తూ, తప్పుడు రాజకీయాలు చేస్తూ వీళ్ళందరూ కూడా ఈ రకంగా ఉన్నారు. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు భయపడుతున్నారు అని చెప్పి అంటా ఉన్నారు కదా, అది భయం కాదు, బాధ్యత. ఆంధ్రప్రదేశ్కి గడిచిన ఐదు సంవత్సరాల్లో, పోయిన ఐదు సంవత్సరాల్లో రావణ కాష్టం అయిపోయి మన రాష్ట్రం అంతా కూడా అప్పుల పాలైపోయి, అభివృద్ధి లేక శూన్యమైపోయి, యువత భవిష్యత్తు లేక వాళ్ళు బయట వేరే వేరే ఉద్యోగాలు, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే పరిస్థితి. అలాంటి వాటిలన్నింటిని కూడా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వంలో గుర్తుపెట్టుకొని ఆయన బాధ్యతగా మీ పైన యాక్షన్ తీసుకోవాలంటే మిమ్మల్ని చూసి భయపడటానికి తాటాకి చెప్పులకు కుందేళ్ళు భయపడవు, తాటాకు చెప్పులకి కుందేళ్ళు భయపడవు. ఎప్పుడైతే ఒక బాధ్యతహరమైన ఒక హూందాతనంగా చంద్రబాబు నాయుడు గారు వ్యవహరిస్తున్నారు కాబట్టి ఈ రోజు వరకు కూడా వైసీపీ నాయకులు రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారు. మీరు చేసిన తప్పుడు పనులు, పాపాల చిట్టను బయటికి తీస్తే కుక్క బతుకులైపోతాయి, కుక్కలు చించిన ఇస్త్రాకులు అయిపోతాయి మీ పరిస్థితులు. కాబట్టి మీరు మాట్లాడేటప్పుడు ప్రతి ఒక్క మాట కూడా ఆలోచించి మాట్లాడండి. చంద్రబాబు నాయుడు గారు భయపడట్లేదు, ఆయన బాధ్యతగా ఆయన రాష్ట్ర ప్రభుత్వాన్ని, అలాగే రాష్ట్ర యువతని, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆయన దృష్టిలో పెట్టుకొని ఆయన ముందుకెళ్తా ఉన్నారు. కానీ మీరు భయపడుతున్నారంటే, మీరు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి జనాల్లో వేరే సంకేతాన్ని తీసుకెళ్లాలనుకుంటే మాత్రం తప్పకుండా మీకు కఠినమైన చర్యలు తీసుకోవాల్సి వస్తూ ఉంది.
అంటే నిన్న మీటింగ్లో, లీగల్ సెల్ మీటింగ్లో కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు, ఈ రోజున ఆ అధికారంలో వచ్చి అధికారంలో ఉన్న ఎన్డీఏ కూటమి కావాలని మన మీద కక్ష సాధింపు చర్యలు చేపడుతుంది, ధర్మం ధర్మానికి న్యాయానికి అసలు ఆ ప్లేస్ లేదు ఈ ప్రభుత్వం వచ్చాక అని చెప్పి ఆయన కూడా మాట్లాడుతున్నాడు. అసలు ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఆ మాట చెప్పడానికి జగన్మోహన్ రెడ్డి గారికి సిగ్గుండాలి. ధర్మాల గురించి, న్యాయాల గురించి, ఏమండి, అలాగే ఏదైతే చట్టాల గురించి, మంచి గురించి చెడు గురించి మాట్లాడుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి హాస్యాస్పదం. ఎందుకంటే చేసే పాపాలు వీళ్ళు, చేసే అన్యాయాలు వీళ్ళు, చేసే దౌర్జాలు వీళ్ళు, చేసే అవినీతి వీళ్ళు, వీళ్ళు చేస్తూనే ఏదో చట్టాలు న్యాయాలని చెప్పి కొత్తగా మాట్లాడుతూ ఉంటే ఐదు కోట్ల ప్రజలకు నవ్వొచ్చే విషయం. ఇది ఒక కొత్త జోక్ అనమాట. రెండు వేల ఇరవై ఐదు కొత్త జోక్ అనమాట. న్యాయాల గురించి చట్టాల గురించి మాట్లాడితే ఎంతమందిని సావదొబ్బారండి మీరు, ఎంతమందిని మీరు ఇబ్బందులు పెట్టారు, ఎంతమందిని మీరు ఉద్యోగస్తులపైన మీరు ఎన్ని రకాలుగా చేశారు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మందిని ఎంతమందిని చంపేశారు మీరు, ఎన్ని యదో పనులు చేశారు కాబట్టి మిమ్మల్ని రాష్ట్ర ప్రజలు పదకొండు స్థానాలకు పరిమితం చేశారు.
అంటే నా జగన్మోహన్ రెడ్డి సెక్యూరిటీ కూడా కొంత ఇంకా పెంచారు, అంటే నలభై మందిని ఇంకా పెంచారు. అసలు ఎందుకు ఎందుకు పెంచారు అనుకోవచ్చు?
అంటే ఏపీ గవర్నమెంట్కి చంద్ర కూటమి ప్రభుత్వం ఆయనకి ఇవ్వాల్సిన ప్రొటెక్షన్ ఆయనకి ఇవ్వాలి. ఎందుకంటే అది ఒక బాధ్యత. ఆయనలాగా ఆయన ప్రోటోకాల్ తీసేయలేదు, ఆయన్ని ఇబ్బంది పెట్టలేదు చంద్రబాబు నాయుడు గారు. ఆయన్ని రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ ఆపి ఆయన ఏమి ఇబ్బంది పెట్టలేదు. అంటే ఒక బాధ్యత తరంగా, ఒక నాయకుడిగా, ఒక హోందాతనంగా జగన్మోహన్ రెడ్డికి ఇవ్వాల్సిన ప్రొటెక్షన్ని నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వంలో ఇస్తా ఉన్నారు.
అంటే ప్రభుత్వం ఇచ్చింది కాకుండానే ఆయన సపరేట్గా ప్రైవేట్గా ఇంకో నలభై మందిని యాడ్ చేసుకున్నాడు.
ఓకే, ప్రైవేట్గా యాడ్ చేసుకున్నారు. అవును, మొన్న రెండు రోజుల మట్టి జరుగుతుంది. అంటే ఇది ఎట్లాగంటే గవర్నమెంటు సంబంధించి ఇచ్చింది కాక పర్సనల్గా ఎందుకు పెట్టుకున్నాడంటే ఈయన చేసిన యదవ పనులకి ఎవరు ఎటు నుంచి వచ్చి అటాక్ చేస్తారో తెలియదు కదా. ఈయన మంచి చేసుంటే చంద్రబాబు నాయుడు లాగా ప్రజల్లో ప్రజల గుంపులో ఏదైతే తిరుగుతూ ఉండొచ్చు. చంద్రబాబు నాయుడు గారి వీడియోస్ మనం అందరం చూస్తూ ఉన్నాం. ఆయన ప్రజల్లో ఎప్పుడు కూడా ప్రజల్లోనే తిరుగుతూ ప్రజల పక్కనే ఉంటూ నాయకులు కార్యకర్తలు అందరూ ప్రజలందరూ కూడా పక్కనే ఉన్నారు. కాబట్టి ఆయన ప్రజా మనిషి కాబట్టి ఆయనకి భయం లేదు. ఈయన ఒక చెప్పాలంటే ఒక దుర్మార్గుడు కాబట్టి ఈయనకి సపరేట్గా ఒక నలభై మంది ఆయనలాగే గూండాలు ఉండాలి ఆయనకి. ఎందుకంటే అలాంటి వాళ్ళు ఉంటేనే ఆయనకి భద్రత. అంటే గవర్నమెంట్ కల్పించినా కూడా అలాంటి వాడికి ఏదైతే ఆ గూండా రాజకీయాలు చేసే వాళ్ళకి ఏదైతే ఉందో ఆ గూండా వాళ్ళే ఆయనకి ఉంటేనే ఆయనకి సేఫ్టీ అని చెప్పి ఆయన ఆ నలభై మందిని పెట్టుకోవడం జరుగుతూ ఉంది.
అన్న, మరి రాష్ట్రం మొత్తం ఒక ఊపుతుంది లిక్కర్ స్కామ్ అనేది. దానిలో కూడా నా సోషల్ మీడియా కొన్ని వీడియోస్ ట్రోల్ అయ్యాయి, డబ్బులు లెక్కించే వీడియోస్. ఆ వీడియోస్ కూడా అతను లెక్కించిన టీడీపీ మనిషి అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. అసలు ఏంటి అసలు జగన్మోహన్ రెడ్డి కావాలని చేపిస్తున్నాడు, లేక జగన్ కూడా త్వరలో అరెస్ట్ చేసే విధంగా ఏమన్నా చూస్తారు?
అంటే చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్తూ ఉంటారు, చట్టం తాను పని తాను చేసుకుపోద్ది, చేసిన తప్పుడు పనులకి ఎప్పుడు కూడా న్యాయం కళ్ళు మూసుకోదు, తప్పకుండా ఎవరు చేసిన తప్పుడు పనులకి వాళ్ళు శిక్ష అనుభవించక తప్పదు. కాబట్టి లిక్కర్ స్కామ్ గురించి చెప్పాలంటే దాంట్లో కొన్ని వేల కోట్లను దాచిపెట్టుకోవాలన్నా దాన్ని ఇతర చోట్ల దాచుకోవాలన్నా దానికి మంచి కళాకారుడు ఎవరంటే మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఆయన తప్పు చేశాడు కాబట్టి ఈరోజు తప్పించుకోవడానికి చాలా రకాలుగా తప్పుడు మాటలు మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వంలో తప్పకుండా ఏదైతే ఎవరైతే అనిల్ కుమార్ యాదవ్ కానివ్వండి, కొడాలి నాని కానివ్వండి, అంబ ఆంబోతు రా రాంబాబు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి కానివ్వండి, అలాగే రోజా కానివ్వండి, ఎవరైతే ఈ మంత్రులు ఎమ్మెల్యేలు కొంతమంది ఉన్నారో మీరు చేసిన తప్పుడు పనులకి తప్పకుండా లిస్టు తీస్తారు, చట్ట ప్రకారంగానే మీ మీద శిక్ష వేస్తారు. ప్రజలు మీరు చేసిన తప్పుడు పనులకే కాబట్టి మీకు పదకొండు స్థానాలు ఇచ్చారని చెప్పి ఆ ఒక్క మాటను గట్టిగా మీరు గుర్తుపెట్టుకోవాలి.
అంటే నేను లక్ష్మీపార్వతి కూడా ప్రెస్ మీట్ ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడుతుంది, ఈరోజు చంద్రబాబు పాలన ఎంత నీచంగా ఉంటే రేపు పొద్దున్న నీ కొడుకు లోకేష్ ఇస్తే ఇంకెంత రాష్ట్రాన్ని ఎంత బుర్ర చండాలం చేస్తారని చెప్పి ఆవిడ మాట్లాడుతున్నారు. అసలు ఆ వ్యాఖ్యలు ఎలా చూడొచ్చు అంటారు?
అంటే లక్ష్మీ పార్వతి గారు బతికే ఉన్నారా అంటే నా డౌట్ అనమాట. లక్ష్మీ పార్వతి గారిని నేను మాట్లాడచ్చు, నా నోటికి తగ్గిన దానికన్నా ఇంకా ఎక్కువగా మాట్లాడచ్చు, కానీ ఆమె పైన గౌరవం ఉందంటే అది ఎన్టీ రామారావు గారి పైనే. ఆయన ఆయనపై ఉన్న మాకు అభిమానం, దై భక్తి, ఆయన మీద ఉన్న గౌరవంతో, ఎన్టీ రామారావు గారి మీద ఉన్నంత గౌరవంతో ఈరోజు లక్ష్మీ పార్వతి గురించి నేను మాట్లాడలేకపోతున్నాను, చిన్న వయసు అయినా కూడా. కాబట్టి మనిషి ఎదిగింది కానీ బుర్ర ఎదగలేదు ఆమెకి. ఇన్ని రోజులు ఏమైపోయింది? అంటే అకౌంట్లో పేటీఎం డబ్బులు పడలేదు. వైసీపీ పార్టీ తరపు నుంచి లక్ష్మీ పార్వతికి అకౌంట్లో పేటీఎం డబ్బులు పడలేదు కాబట్టి ఇన్ని రోజులు మాట్లాడలేదు. అంటే ఇప్పుడు కొంత జగన్మోహన్ రెడ్డి గారి పైన వాళ్ళ పార్టీ మీద నాయకులపైన ఒత్తిడి పడుతుంది కాబట్టి ఇప్పుడు కొంత డబ్బులు అకౌంట్లో వేసారనుకుంటా, అందుకని ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఉంది. నారా లోకేష్ గారి గురించి మాట్లాడే స్థాయి జగన్మోహన్ రెడ్డి కానివ్వండి వాళ్ళ పార్టీ నాయకులకి కార్యకర్తలకి లేదు. లోకేష్ గారు ప్రభంజనం. ఏదైతే నారా లోకేష్ గారు పెట్టిన కార్యక్రమాలు కానివ్వండి, ఒక ఏ ఏ ఎమ్మెల్యే కూడా చేయలేనంత అభివృద్ధి మంగళగిరి నియోజకవర్గంలో చేసిన ఘనత అది ఒక్క నారా లోకేష్ గారికి దక్కుతుంది. ఇంకా గట్టిగా చెప్పాలంటే నారా చంద్రబాబు నాయుడు గారి కన్నా గొప్పగా రేపు సీఎం అయితే నిజంగా నారా లోకేష్ గారు అంతే గొప్పగా ఇంకా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారు. ఈ రాష్ట్ర యువతని మంచి భవిష్యత్తు తీసుకెళ్లే మంచి ఆలోచన ఉన్న యువ నాయకులు ఎవరంటే మా నారా లోకేష్ గారు. తప్పకుండా నారా లోకేష్ గారు ఈ రాష్ట్రానికి ఒక మంచి అవకాశం, మనకి ఒక మంచి భవిష్యత్తు. కాబట్టి అలాంటి వ్యక్తి గురించి వీళ్ళు చెత్త మాటలు మాట్లాడుతున్నారు. వీళ్ళందరూ కూడా తప్పకుండా నారా లోకేష్ గారి నాయకత్వంలో కూడా మంచి అభివృద్ధి ఉంటుంది ఈ రాష్ట్రంలో అని చెప్పి కూడా మేము భావిస్తున్నాం మా యువత.
అంటే అన్న, నారా లోకేష్ గారు వాట్సాప్ గవర్నెన్స్ అంటూ వాట్సాప్లో ఒక ఇది తీసుకొచ్చారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు మనం మాట్లాడుతున్నాడు. ఈ రోజున వైసీపీ కార్యకర్తలు మీ మీద ఎవరైతే టీడీపీ వాళ్ళు అనుచిత అంటే అరెస్ట్ అన్యాయంగా అరెస్టులు చేశారో ఒక డేటాబేస్ యాప్ అనేది యాడ్ చేస్తున్నాను, దానిలో మీరు ఆ యాప్ ద్వారా మీరు ఏదైతే చేశారో మొత్తం దానిలో యాడ్ చేయండి అని చెప్పి ఆయన ఒక యాప్ తయారు చేస్తున్నాడు. అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అంటే ఇది లోకేష్ గారు చేస్తున్న దానికి భయపడి వీళ్ళు ఇలా చేస్తే కొంత వీళ్ళు తగ్గుతారేమో, ఇలా చేస్తే మనం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు లేకపోతే తెలుగుదేశం పార్టీ అభిమానులు ఏమైనా తగ్గుతారేమో అని చెప్పి ఈ రకంగా ఏంటంటే మన కొంత అల్లు అర్జున్ గారి సినిమాలో చూస్తే ఆ లిఫ్ట్లో శృతి హాసను అల్లు అర్జున్ వెళ్తున్నప్పుడు ఏదైతే ఆ లిఫ్ట్ ఆగిపోయినప్పుడు భయంతో ఉన్నప్పుడు భయమే లేదా అంటే నేను లోపల భయపడ్డాను, బయటికి భయపడకుండా నటించానని చెప్పి ఆ బిట్ ఒకటి ఉంటుంది. అలాగా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాయకులు వాళ్ళ కార్యకర్తలు అలా లోపల భయపడుతూ బయటికి గంభీరంగా మాట్లాడుతున్నారు. కాబట్టి కొంతసేపే కొన్ని రోజులే మీరు మాట్లాడాల్సింది. ఆ కొన్ని రోజులకి తప్పకుండా మీ పాపాల చట్టం తెరిచి మిమ్మల్ని ఎక్కడ తొయ్యాలో ఏ బొక్కలో తొయ్యాలో ఆ బొక్కలో తప్పకుండా తెలుగుదేశం పార్టీ అలాగే కూటమి ప్రభుత్వం తప్పకుండా మీ పైన చట్ట ప్రకారంగా చర్యలు తీసుకుంటారు.